Hello friends, welcome back to my YouTube channel. So friends, నా పేరు ముబారక్, మీరు చూస్తున్నారు Dream Home Real Estate. So friends, గుర్రంకొండలో first time in Gurramkonda హిస్టరీలో ఇంత బ్యూటిఫుల్ వెంచర్ వేస్తున్నారు. సో ఇది గుర్రంకొండ స్టార్టింగ్ ఫ్రమ్ మన్పల్లి నుంచి గుర్రంకొండ ఎంట్రన్స్లో, మీన్స్ టమాటా మార్కెట్ ఆపోజిట్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ వెంచర్ ఉంది. ఆ వెంచర్లో ప్లాట్స్ ఫర్ సేల్స్ ఉన్నాయి. సో మెయిన్ రోడ్ వచ్చి మనకి 33 ఫీట్ మెయిన్ రోడ్ ఉన్నాయి అండ్ కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి and 50,000 overhead water tank available ఉంది and 24x7 water facility to all plots ఉన్నాయి and 33 feet main road tar road ఉంది. సబ్ రోడ్ వచ్చి 30 ఫీట్ సబ్ రోడ్స్ ఉన్నాయి. సో డ్రైనేజ్ సిస్టమ్ ఆల్రెడీ ఇచ్చేస్తున్నారు అండ్ వాటర్ ట్యాప్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. ఈచ్ ప్లాట్కి వాటర్ ట్యాప్ కనెక్షన్ ఉంది. 24x7 water facilities available ఉంది and plantation plus electricity and park, children's play area park కూడా ఉంది. సో ఫ్రెండ్స్, ప్లాట్ సైజెస్ వచ్చి మనకి 25కి 60, 25x60, east and west plots available ఉన్నాయి అండ్ కొన్ని చిన్న ప్లాట్స్ కూడా ఉన్నాయి. సో మీకు స్కెచ్ అనేది వీడియో ఎండింగ్లో, నేను వీడియో ఎండింగ్లో ఆ స్కెచ్ కూడా అటాచ్ చేస్తాను. సో ఫస్ట్ టైం ఇన్ గుర్రంకొండ చాలా beautiful venture, approved venture, loan కూడా వస్తుంది మీకు. సో ఇక్కడ కుంట కాదు, స్క్వేర్ ఫీట్ ప్రకారం సేల్ చేస్తున్నారు. పర్ స్క్వేర్ ఫీట్ ఇక్కడ 1300 ఉంది, 1300 స్క్వేర్ ఫీట్ ఉంది. 1300 నుంచి 1500 వరకు ఉన్నాయి. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి తీసుకోవాలనుకుంటే చాలా బెస్ట్ ఆపర్చునిటీ. అండ్ ఎవరైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే ఆల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ప్లస్ మీకు మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో, మెయిన్ మీన్స్ మెయిన్ రోడ్ అనుకోండి, మెయిన్ రోడ్లోనే అనుకోండి. అండ్ చాలా బ్యూటిఫుల్ వెంచర్ ఉంది. సో ఫ్రెండ్స్, వీడియో స్టార్టింగ్లో నా నంబర్ ఉంటుంది, ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. So friends, thank you so much.